కురిచేడు స్థానిక మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల స్పెషల్ స్కూల్ నందు కురిచేడు భవితా కేంద్రం వారి ఆధ్వర్యంలో జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవ వేడుకలు కురిచేడులో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల విద్యాశాఖ అధికారి ఆర్ వస్త్రం నాయక్ పాల్గొని విద్యార్థుల విభిన్నతను కొనియాడారు. ఈ కార్యక్రమంలో విజేతలకు కురిచేడు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు జవాజీ సత్యనారాయణ, కొత్త అయ్యప్ప శెట్టి, దేవతి నాగేంద్రబాబు, మోదాల ఆంజనేయులు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు Ghouse Basha, K Vijay Kumar, teachers K Suresh, M Srinivasarao, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
మీరు యాక్చువల్గా డిసెంబర్ 3వ తారీఖు జరగాలి. అది ఎందుకు పోస్ట్ పోన్ అయిందంటే ఆ రోజు ఇద్దరు ట్రైనింగ్లో ఉన్నారు. కాబట్టి ఆ రోజు జరపలేదు, ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మా హెడ్ మాస్టర్ గారు చాలా సమాచారం సేకరించారు. అది చాలా thank you very much. ఎందుకంటే విభిన్న ప్రతిభావంతులంటే ఏ పనికి కూడా వెనకాడరు, ఏ పని చేస్తారు అనే భావన కలగాలి మీ అందరికీ. ప్రభుత్వం అనేక సదుపాయాలు కల్పిస్తుంది. ఇప్పుడు ఇందాక ఎగ్జాంపుల్లో చెప్పాలంటే ఇందాక ఒక పాపను బాబును చూశాను. థామస్ అల్వా ఎడిసన్ కూడా గుర్తుపెట్టుకోండి. దాదాపుగా 100, 200 ఐటమ్స్ తయారు చేశాడు ఆయన. చివరికి బల్బు సక్సెస్ అయ్యాడు. బల్బునే రకరకాలుగా ట్రై చేశాడు బల్బు కనుక్కోవడానికి థామస్ అల్వా ఎడిసన్. చిన్నప్పుడు ఈ ఏజ్ పిల్లప్పుడు స్కూల్కు పంపిస్తే ఆ టీచరు ఈ పిల్లవాడు.